चल तेरे मेरे इस किस्से का सिक्का उछाले हूँ चित में।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నా రెసిపీ వచ్చేసి Egg Gravy. చూడండి, మీకు ఈ రెసిపీ చూస్తే తెలుస్తుంది ఎంత స్పైసీగా ఎంత బాగుంటుందో. ఆనియన్ కట్ చేసి పెట్టుకోవాలి మనం. అలాగే 6 ఎగ్స్ బాయిల్ చేసుకున్నాను. మీ ఇష్టం, ఎన్నైనా ఎగ్స్ బాయిల్ చేసి పెట్టుకోవచ్చు. ఆనియన్స్ ఇలా కట్ చేసి నేను ప్యాన్లో వేసుకొని ఫ్రై చేస్తున్నాను. చూడండి, ఇది లైట్ కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు మాత్రమే ఫ్రై చేయాలి. ఫుల్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేయొద్దు. సో ఇలా ఫ్రై అయిన తర్వాత నేను వెల్లుల్లి, ఓన్లీ వెల్లుల్లి వేస్తున్నాను. అలాగే అల్లం కూడా తీసుకున్నాను. ఇవి రెండు కట్ చేసి నేను ఆనియన్లో వేస్తున్నాను. అంటే కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఇవి కలుపుతూ ఉండాలి. అలా ఫ్రై అయిన తర్వాత, కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే పుదీనా కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత కొంచెం కారం, కొంచెం పసుపు కూడా యాడ్ చేయాలి. సో ఇలా ఇవి ఫ్రై అయ్యి ఆఫ్ చేసిన తర్వాత బాయిల్ చేసుకున్నాం కదా ఎగ్స్, ఇప్పుడు మనం అవి కట్ చేసుకోవాలి. అంటే ఫుల్ కట్ కాదు, జస్ట్ వాటికి ఇట్లా కట్స్ పెట్టాలి. సో అలా పెట్టిన తర్వాత మనం ప్యాన్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆ ఆయిల్లో పసుపు, కారం, ఉప్పు ఇవన్నీ వేసి కొంచెం రెడ్ అయిన తర్వాత మనం బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్, అలాగే కట్స్ ఇచ్చాం కదా వాటికి, సో ఆ ఎగ్స్ని మనం ఈ ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటుంది ఎగ్స్. నార్మల్ బాయిల్డ్ ఎగ్ కన్నా ఇలా ఫ్రై చేసి మనం ఎగ్ గ్రేవీలో వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది ఎగ్స్. సో ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎగ్ అనేది పైన లేయర్ కొంచెం బ్రౌన్ కావాలి. అలా బ్రౌన్ అయితే టేస్ట్ బాగుంటుంది ఎగ్స్వి. సో అలా ఫ్రై అయిన తర్వాత ఆ ఎగ్స్ని తీసి పక్కకు పెట్టేస్తాను. బాయిల్డ్ ఎగ్స్ తింటే హెల్త్కి చాలా మంచిది కదా. డైలీ వన్ బాయిల్డ్ ఎగ్ తినాలి. సో అప్పుడప్పుడు ఊకే బాయిల్డ్ ఎగ్ తింటే కూడా బోర్ వస్తుంది కదా పిల్లలకి. సో అప్పుడప్పుడు ఇలా గ్రేవీ చేసి పెడతాను, చాలా ఇష్టంగా తింటారు. సో మనం ఆయిల్ కొంచెం మిగిలింది కదా ఎగ్స్ ఫ్రై చేసిన తర్వాత, ఇప్పుడు ఆయిల్లో ఇంకో కొంచెం ఆయిల్ యాడ్ చేసి ఆయిల్లో మనం కొన్ని మిరియాలు యాడ్ చేయాలి. అలాగే ఆ మిరియాలు ఫ్రై అయిన తర్వాత మనం దాల్చిన చెక్క ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేసుకోవాలి. సో అలా యాడ్ చేసిన తర్వాత పేస్ట్ చేసాం కదా మనం ఆనియన్ పేస్ట్, ఈ పేస్ట్ అంతా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఎలా ఫ్రై చేయాలంటే ఆయిల్ అంతా సపరేట్ అవ్వాలి ఆ కర్రీ నుంచి. చూడండి, కనిపిస్తుంది కదా మీకు. అలా అలా కలుపుతూనే ఉండాలి ఆ గ్రేవీ. గ్రేవీ మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. అలా గ్రేవీ అంతా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ పైకి వచ్చిన తర్వాత మనం బాయిల్ చేసుకున్నాం కదా ఆ ఎగ్స్ని మనం ఇందులో యాడ్ చేసుకోవచ్చు. కారం మనం ఇంతకుముందు యాడ్ చేసాం కదా, మీకు ఒకవేళ అది సరిపోలేదు అనుకుంటే ఈ టైంలో మీరు యాడ్ చేసుకోవచ్చు కారము అండ్ ఉప్పు. అలా యాడ్ చేసిన తర్వాత కొద్దిసేపు అది బాయిల్ కానివ్వాలి. అలాగే జస్ట్ కొన్ని వాటర్ యాడ్ చేయాలి. గ్రేవీ థిక్గా కావాలి అంటే వాటర్ యాడ్ చేయొద్దు.
Gravy కొంచెం సూప్ టైప్ కావాలి అంటే వాటర్ యాడ్ చేసుకోవాలి. సో కొంచెం ఇలా ఫ్రై అయిన తర్వాత కర్డ్, థిక్ కర్డ్ ఉంటుంది కదా, మనం అదే యాడ్ చేసుకోవాలి, చాలా బాగుంటుంది. అండ్ అలాగే ఇలా ఫ్రై అయిన తర్వాత ఫైనల్లీ మనం జస్ట్ కొన్ని చూడండి, ఇప్పుడు మిక్స్లో వేసాను కదా ఆనియన్ పేస్ట్, అందులో కొన్ని వాటర్ యాడ్ చేసి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్న గరం మసాలా అండ్ ధనియా పౌడర్ వేసాను. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని కూడా ఇందులో వేసాను. Finally egg gravy ready. చూసారు కదా ఈ రెసిపీ, మీకు ఒకవేళ నచ్చినట్టయితే please like, share, comment, subscribe my channel. Thank you for watching.